వన్నల్లా పనిచేసే వాళ్ళని చూస్తారు తప్పించి, వాస్తవంగా క్యాబినెట్ అంటే ఏంటి? ఒక ప్రపోజల్ పెట్టి మేము మీ అభిప్రాయాలు చెప్పండి అంటే క్యాబినెట్లో ఉన్న మంత్రులు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పాలి. ఇందులో ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అని వివరించి చెప్పాలి.
హ్మ్.
ఆ ధైర్యం చేసేవాడిని యాక్సెప్ట్ చేయరు వీళ్ళు.
హ్మ్.
తాము చేసింది డెసిషన్. ఇప్పుడు క్రిందటిసారి చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాలే కదా, ఎవరన్నా దాంట్లో విభేదించింది కానీ ఏదన్నా ఉందా?
అవును. హ్మ్.
అదే మీకు జాతీయ ప్రభుత్వాలు ఉన్నటువంటి సందర్భంలో ఆ సిస్టమ్ ఉంటుంది.
హ్మ్.
అక్కడ ముఖ్యమంత్రి చెప్పేతే అట్లాగే ఉండదు.
అవును.
అక్కడ గ్రూపులు ఉండొచ్చును, లేదంటే కనుక సీనియారిటీని బేస్ చేసుకునే ఉండొచ్చు, లేదా తమకి భయం ఉండదు, అంటే వాళ్ళ పదవికి భద్రతకి ప్రాబ్లం లేదు, అధినాయకత్వం చూసుకుంటుంది అనేటువంటిది.
హ్మ్. హ్మ్. మెయిన్ అది. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు అక్కడ ఖండిస్తారు, మరీ రెచ్చిపోరు. కానీ సాధారణంగా వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పే స్వేచ్ఛ ఉంటుంది అక్కడ.
అదే. హ్మ్. హ్మ్.
ప్రాంతీయ పార్టీల దగ్గర ఆ స్వేచ్ఛ ఇది జాతీయ పార్టీలో అది ఉంటుంది, ప్రాంతీయ పార్టీలో ఉండదు.
అవును.
ప్రాంతీయ పార్టీలు అనే కంటే ఈ ఉప ప్రాంతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీ అంటే తెలుగు లాంగ్వేజ్ మొత్తానికి కలిపి ఉన్నట్టు.
అవును.
ఇప్పుడు తెలుగుదేశం అయినా వైసీపీనైనా ఉప ప్రాంతీయ పార్టీలే కదా, ఇక్కడే కదా వాళ్ళ మూమెంట్ అన్నటువంటిది.
అవును. హ్మ్.
అక్కడ తెలంగాణ రాష్ట్ర సమితి అని, ఇవన్నీ ఉప ప్రాంతీయ పార్టీలు.
హ్మ్. అవును.
ఉప ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు కూడా మ్యాన్ సెంట్రిక్గానే నడుస్తాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు పక్క రాష్ట్రాల్లో చూసిన కుమారస్వామి, నవీన్, అదే అతని పేరు నవీన్ పట్నాయక్, ఇట్లా ఎవరికి వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవాల్సిన మమతా బెనర్జీ.
అవును. అవును. ఒడిస్సా. హ్మ్. అవును.
ఇందులో అసలు ఆ మంత్రివర్గంలో ఎవరైనా వేరే మాట చెప్పడానికి అవకాశం ఉంటుందా?
హ్మ్.
ఉండదు.
హ్మ్.
చెప్తే ఆ తర్వాత నుంచి పక్కకి తోసివేయబడతారు లేదా తీసివేయబడతారు.
అది. అవును. హ్మ్.
కాబట్టి మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం అనవసరం. అది.
ఒక ఫ్రెష్ లుక్ తీసుకొచ్చారు బాబు గారు ఈసారి క్యాబినెట్‌లో. ఇంతకుముందు టీడీపీ.